Hi hello welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు ఈ వీడియోలో homemade kunkuma ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. అది కూడా త్రీ ఇంగ్రీడియంట్స్ చాలండి, దాంతోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. kunkuma అనేది మనం బయట తీసుకున్నా కూడా దానిలో కెమికల్స్ అవి ఉంటాయి కదా, చక్కగా ఇంట్లోనే ఏ కెమికల్స్ వాడకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే kunkuma ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోండి. చూసారు కదా, ఒక బౌల్ తీసుకున్నాను. దానిలోకి ఇప్పుడు మనం పసుపు ఉంటుంది కదా, టర్మరిక్ పౌడర్, ఆ పసుపు తీసుకోవాలి. నేనైతే మామూలు పసుపు కొమ్ములతో పట్టిన పసుపు అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, పసుపు టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. టర్మరిక్ పౌడర్ టూ స్పూన్స్ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. అలానే మీరు కూడా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు పసుపు తీసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి వంట సోడా అండి, అంటే కుకింగ్ సోడా అనమాట. అది వన్ టీ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టూ స్పూన్స్ పసుపుకి వన్ స్పూన్ వంట సోడా తీసుకున్నాను. చూసారు కదా, మొత్తం ఇలా లమ్స్ ఏం లేకుండా శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నిమ్మకాయ, లెమన్ అనమాట, లెమన్ హాఫ్ నిమ్మకాయ హాఫ్ తీసుకొని పిండుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండుకోవాలి. హాఫ్ సరిపోతుంది, ఈ క్వాంటిటీకి అయితే హాఫ్ సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నిమ్మకాయ హాఫ్ అనేది మొత్తం పిండేసుకుంటున్నాను, కొంచెం కొంచెం కలుపుకుంటూ పిండుకుంటున్నాను. చూసారు కదా, ఇలా. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇలా చూసారు కదా, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మీరు చూస్తున్నట్లయితే లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుంది, అలా చేస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఇలా చేసుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట చిన్నగా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మా న్యూ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. చూసారు కదా, కలర్ చూసారా చేంజ్ అయింది. అలానే చేస్తూ ఉంటే చాలా వరకు చేంజ్ అయిపోతుంది కలర్ అనేది. దీనివల్ల ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవండి, చక్కగా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే రెడ్ కలర్లోకి వచ్చేసింది.
చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అనేది కూడా. ఇప్పుడు దీన్ని మనం ఎండలో పెడదాము. చూస్తున్నారు కదా, సన్న కూడా బాగా ఎండ వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎండలో పెడదాం. బాగా ఎండ తగిలే చోట పెట్టండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసేసి ఎండ బాగా వస్తున్నప్పుడు ఎండలో పెట్టేసి ఇలా వదిలేసేయండి. ఒక టూ అవర్స్ పెట్టేసేయాలన్నమాట. చక్కగా అది మొత్తం కలర్ అయితే రెడ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. కలర్ బాగా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, ఆల్మోస్ట్ ఎంత రెడ్ కలర్లో వచ్చేసిందో. మనం బయట కొనుక్కుంటాం కదా, సేమ్ అదే కలర్లో ఉంది కదా kunkuma అనేది. చూస్తున్నారు కదా, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో kunkuma అనేది. మీరు కూడా ఇలా ఇంట్లోనే చక్కగా చేసుకోండి kunkuma అనేది, బయట కొనుక్కోకుండా. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. రెడ్ కలర్ కూడా చాలా రెడ్గా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని నేను పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మీకు చూపిస్తాను ఎలా పె ఎలా ఉందో పెట్టుకున్న తర్వాత. నార్మల్గా మనం బయట షాప్స్లో తీసుకున్నది ఎలా ఉంటుందో అలానే ఉందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే ఈజీగా kunkuma అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మీకు ఇలాంటివి ఏవైనా వీడియోస్ కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా friends? Thanks for watching this video. అలానే మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, thank you.